DVM Telugu ఛానల్కి స్వాగతం. మృతి చెందిన వలస కార్మికులను కాంట్రాక్టర్లు ఆదుకోవాలి. బైరెడ్డిపల్లి, మార్చి తొమ్మిది, ప్రజాప్రతిభ. బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెలరగుంట వద్ద కొంతకాలంగా జరుగుతున్న హంద్రీనీవా రిజర్వాయర్ కాలువ పనులు చేస్తూ ఇద్దరు వలస కార్మికులు మృతి చెందారని, వారికి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కాంట్రాక్టర్లు అన్ని విధాలా ఆదుకోవాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా సహాయ కార్యదర్శి సోమశేఖర్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. మృతి చెందిన విషయం తెలుసుకున్న సోమశేఖర్ హుటాహుటిగా సంఘటన స్థలానికి తన మిత్ర బృందముతో చేరుకుని బాధితులకు ఓదార్చి భరోసా ఇచ్చి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. మృతి విషయం తెలిసిన సాటి కూలీలు తిండి తినక ఉపవాసం ఉండడంతో గమనించిన సోమశేఖర్ వలస కూలీలకు అన్నం ప్యాకెట్లు, త్రాగునీరు అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంట్రాక్టర్ల ద్వారా జరుగుతున్న హంద్రీనీవా కాలువ పనులకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి వలస కార్మికులు వచ్చి పనులు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా నరసరావుపేటకు చెందిన వరలక్ష్మి నలభై ఐదు అనారోగ్యానికి గురై నాలుగు రోజుల క్రితం మృతి చెందిందని తెలిపారు. ఆమె మృతిని చూసి తట్టుకోలేక తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాకు చెందిన యేసు యాభై సంవత్సరాలు ఉండుండి ఆదివారం వేకువజామున మృతి చెందడం బాధాకరమన్నారు. ఏ ప్రాంతానికైనా కూలీ పనుల నిమిత్తం కాంట్రాక్టర్లు, మధ్యవర్తులు తీసుకు వెళ్లిన యెడల కూలీలకు అన్ని సదుపాయాలు చేయాల్సిన బాధ్యత కాంట్రాక్టర్లపై ఉందని తెలిపారు. వలస కూలీల పట్ల కాంట్రాక్టర్లు బాధ్యతారహితంగా వ్యవహరించడంతో కూలీలకు రక్షణ లేక వారి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుల విషయంలో రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, కాంట్రాక్టర్లు స్పందించి ఒక్కొక్కరికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆయన వెంట మానవ హక్కుల నాయకులు ముని, బాబు, పెరుమాళ్, నాగరాజు, సుబ్రహ్మణ్యం, చంద్రశేఖర్ ఉన్నారు.